What's your name? టీవీలో వేస్తారు, అందరు ఇండియా మొత్తం చూస్తుంది, చెప్పండి. మీ గురుగారి పేరు? అచ్చా, ఇక్కడ మీరు ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? Very nice. ఇంకా మీకు డ్యాన్స్లో ఏమేమి వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం ఏమేమి వస్తుంది? Very nice. Dance కాకుండా ఇంకా మీకు వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది?
సింగింగ్.
Very nice. అచ్చా, పాట ఏదైనా ఒక చిన్న పాట పాడండి, ఒక హాఫ్ మినిట్. మీకు వచ్చిన పాట ఒక చిన్న పాట పాడండి.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు సుతాత్మకం కరుణాకరం ప్రభోశాంతం రామదూతం నమామ్యహం.
Very nice. మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్.
అచ్చా, ఈరోజు మీకు ఎలా అనిపించింది? మీరు పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఆడియన్స్, వేరే గురువులు అందరూ మెచ్చుకున్నారు, మీరు I expressions కూడా బాగా ఇచ్చారన్నారు. How do feel about this beautiful moment?
Happy.
అచ్చా, మీరు గురుగారు ఎలా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్? బాగా ఇస్తున్నారా ట్రైనింగ్? ఏ క్లాస్ చదువుతున్నారు మీరు?
Second class.
అచ్చా, మీరు స్కూల్ ఇంకా డాన్స్ ట్రైనింగ్ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేశారు టైమింగ్?
డాడీ.
అచ్చా సార్, మీ రెండు మాటలు. పాప గారి పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు, బాగుంది అన్నారు. యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ కరికులర్ యాక్టివిటీస్ ఈ కాలంలో యాక్చువల్లీ పిల్లలు చదువుతో పాటు కరికులర్ యాక్టివిటీస్ తప్పకుండా ఉండాలి.
ఎస్.
యాక్చువల్లీ I mean పాపకి ఇంట్రెస్ట్ ఉంది, అందుకే సింగింగ్, ఇన్స్ట్రుమెంట్లో పియానో నేర్పిస్తున్నాను. నెక్స్ట్ కూచిపూడి.
కూచిపూడి, పియానో కూడా నేర్పిస్తున్నారా?
ఆ పియానో కూడా.
అచ్చా, ఇది ఏమంటారు, డాన్స్ ట్రైనింగ్, ఇది రెండు ఒకే ఇన్స్టిట్యూటా అలాగలాగా పియానో?
లేదు, ఆ పియానో డ్యాన్స్ ఒకే ఇన్స్టిట్యూట్, సంగీతం టీచర్ వేరే టీచర్.
అచ్చా, ఈ రోజు ఈ సంస్థ వారు అవకాశం ఇచ్చారు, ఈ సంస్థ వారికి, ఆర్గనైజర్కి, గురువు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇలాంటివి ఇంకా అరేంజ్ చేసి పిల్లలు ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఇంకా చేయాలన్న ఆతృత పెరుగుతుంది ఖచ్చితంగా. ఇలా పిల్లలకి అలాంటి అవకాశాలు ఇచ్చి ఇంకా వాళ్ళ అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.
ఇంకేం singing, dance.
Singing, dancing, ఇంకేమొస్తుంది?
Piano.
Piano.
Very nice. Piano ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
1.
అచ్చా, పియానోది కూడా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? అచ్చా.
ఇంకా బేస్.
ఇంకా నేర్చుకుంటున్నారా? ఎడ్యుకేషన్ చదువు ఎలా వస్తుంది? క్లాస్లో టాపరా మీరు? క్లాస్లో టాపరా కదా మీరు? టాపర్ కదా?
క్లాస్లో ఏ ర్యాంక్ వస్తుంది?
ఏ ర్యాంక్లో ఉన్నారు మీరు? క్లాస్ ఫిఫ్త్ ర్యాంక్లో ఉన్నారు. అచ్చా, మీ డ్రీమ్ ఏమన్నారు ఇందాక? డాక్టర్ అన్నారా మేడం? వీరు పాపగారు డాక్టర్ అన్నారు. డాక్టర్ కోఆపరేషన్, డాక్టర్ చేయడానికి కోఆపరేషన్ మీది ఎంతవరకు ఉంటుంది? ఇంకా ఈ రంగంలోకి కంటిన్యూ చేస్తారా?
పాపకి ఏది నచ్చితే అది ఎంకరేజ్ చేస్తాము.
అచ్చా,
ప్రస్తుతానికైతే తనకి డ్యాన్స్ ఇంట్రెస్ట్, మ్యూజిక్ కూడా.
ఓకే.
డాక్టర్ అవుతానని చిన్నప్పటి నుంచి అనుకుంది, డాక్టర్ చేస్తాను.
అచ్చా, ఇంత చిన్న వయసులో పెద్దోళ్ళ చేతి మీదుగా వా అనిపించింది పాపగారు. యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది, ఇంక అంతకన్నా ఏం కావాలండి.
Thank you, thank you.